అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో నేను మీకు బాయిల్డ్ రైస్తో Tomato Rice ఎలా చేసుకోవాలో నేను మీకు చెప్తాను. యాక్చువల్గా మేము ఇంగ్రీడియంట్స్ అన్నీ అరేంజ్ చేసుకుంది, స్టార్ట్ చేసిన ప్రొసీజర్ అనుకున్నదైతే చింతపండు పులిహోర చేద్దామని చెప్పి, కానీ పల్లీలు లేవని చెప్పి అప్పటికప్పుడు మా అత్తమ్మ రెసిపీ అయితే మార్చేశారు. సో మా దగ్గర అయితే తురిమిన మామిడికాయ ఒకటి ఉంది, అండ్ then carrot, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఒక పొటాటో అండ్ టూ నుంచి త్రీ టొమాటోస్ కట్ చేశారనమాట. అండ్ then ఇవన్నీ స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్గా కట్ చేసుకొని ఫస్ట్ అయితే రైస్ కూడా బాయిల్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్ చేసుకుంటే ఏంటంటే ఈ టొమాటో అనేది దీని గుజ్జంతా బాగా ఉడికి రైస్కి పట్టాలని చెప్పి అత్తమ్మ కావాలని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నారు. అండ్ అప్పటికప్పుడు రెసిపీ మార్చి చేయడం అనేది బాగా చేదిరి చేయి తిరిగిన వాళ్ళకే కుదురుతుంది. మా అత్తమ్మ వంటల్లో అయితే స్పెషలిస్ట్ అనమాట. ఏ ఇంగ్రీడియంట్ ఇచ్చి ఇది లేదు అని చెప్పినా కానీ వెంటనే ఏదో ఒకటైతే అడ్జస్ట్ చేసి చేసేసే రకము. ఇంకా బాయిల్డ్ రైస్ని ఫస్ట్ ఒక బేసన్లోకి తీసుకున్నారనమాట కలపడానికి. అండ్ అది కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా క్యారెట్ తురుము వేశారనమాట first. And then one by one like కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇలాంటివి ఏమన్నా ఉంటే ఫస్ట్ గార్నిష్ చేసుకున్నారు రైస్ని. అండ్ then garnish చేసుకొని ఊరక పై పైన అలా కలిపి పక్కన పెట్టేసుకున్నారనమాట. అండ్ రైస్ కూడా పొడి పొడిగా ఉడకాలి, ఎందుకంటే మనము నైట్ క్యారీ చేసి మార్నింగ్ తినడానికి ఇది ప్రిపేర్ చేస్తున్నారు కాబట్టి కొంచెం పొడిగానే చేశారు. ఇంకా తాలింపు అయితే స్టార్ట్ చేశారు. వన్ బై వన్ ఇలాగా వేసుకొని వేయించుకోవాలన్నమాట. సో దీనిలో ఎక్ వేసుకుంటే మసాలా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ యాడ్ చేసింది లేనిది మీకు స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్లో తెలుస్తుంది అనమాట. ఇన్ పచ్చి మామిడికాయ ఆ రోజు ఎందుకో తెలీదు నేను మామిడికాయ పప్పు చేద్దామని చెప్పి నేను తీసుకొచ్చి పెట్టాను. But all of a sudden ఇది కూడా తీసుకొచ్చాను అనమాట వెజిటేబుల్స్తో పాటు. అది వేస్ట్ చేయడం ఎందుకులే అని చెప్పి ఇది కూడా రీప్లేస్ చేశారు. మామూలుగా అయితే ఇది స్కిప్ చేయొచ్చు. ఇంక పొటాటో కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, అది మన ఇష్టము. ఎందుకంటే బాయిల్డ్ రైస్తో చేసిన Tomato Rice ఒక టేస్ట్గా ఉంటుంది, నార్మల్గా చేసే Tomato Rice ఒక టేస్ట్గా ఉంటుంది. ఎసరు వేసి చేస్తాం కదా అలాగా. ఇంకా ఇలా నూనెలో బాగా ఇవన్నీ బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత మసాలా కారం అండ్ then వేసుకుంటే గరం మసాలా ఇవన్నీ వేసి బాగా వేయించాలన్నమాట. బాగా వేయించితే మనకి ఉడికిన స్మెల్ తెలుస్తుంది కదా. బాగా వేగిన తర్వాత ఆ స్మెల్ వచ్చే వరకు, ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొంచెం సేపు అలా మగ్గనివ్వాలి. అండ్ మగ్గనిచ్చిన తర్వాత ఏం లేదు, జస్ట్ దీన్ని పక్కకు తీసుకొని పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ అందరికీ తెలిసే ఉంటుంది కదా మోస్ట్లీ. అండ్ కొంచెం కొంచెంగా ఈ మా ఈ వేయించిన ఈ రెసిపీస్ అన్నీ వన్ బై వన్ ఇలా రైస్లో కలుపుకోవాలి ఈ వెజిటేబుల్స్ అన్నీ. అప్పుడు ఇంకా దీన్ని మిక్స్ చేసుకోవాలి. అండ్ సరిపడా ఉప్పు వేసుకుంటే కొంచెం కారం వేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటే టేస్ట్ ఎంత బాగుందంటే మీరు నమ్ముతారో నమ్మరో, మా అత్తమ్మ ఎర్లీ మార్నింగ్ త్రీకో ఫోర్కో చేశారు. మేము నైట్ ఎయిట్కి నైన్కి కూడా డిన్నర్ ఇదే చేసాము. అంత టేస్టీగా ఉండింది. Follow for my subscribe to my channel for further videos.